వాస్తును నమ్మాలా వద్దా? పండితులు చెప్పే దాంట్లో వాస్తవం ఎంత? వాస్తు విషయంలో అంశాలపై పూర్తిస్థాయిలో చర్చించేందుకు ప్రస్తుతం మనతో పాటు శివశాస్త్రి పంతులు గారు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. Welcome to Syera Media పంతులు గారు. ఎస్, వాస్తుకు సంబంధించి ఒకసారి మనం చర్చించుకుంటే అసలు వాస్తును నమ్మాలా వద్దా? వేద పండితులు చెప్పిన దాంట్లో వాస్తవం ఎంత ఉంటుంది వాస్తుకు సంబంధించి? మొన్న ఈ మధ్య కాలంలో భారీ వర్షాల కారణంగా ఆంధ్రాలో కూడా కొన్ని ప్రాంతాలు ఇళ్ళకిల్లు కూడా కూలిపోయి కొట్టుకుపోయినటువంటి సిచ్యువేషన్స్ మనం చూసాం. వాళ్ళంతా వాస్తు ప్రకారమే ఇల్లు నిర్మించుకున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం కదా, ప్రతి ఒక్కరు కూడా ఎక్కడైనా కూడా.
అవును. అవును.
మరి ఎందుకు మరి వాస్తు ఇంత నమ్మి వాస్తు వాస్తు ప్రకారం ఇల్లు నిర్మించుకున్నప్పటికీ అసలు వాస్తు అక్కడ ఫలం పనిచేయలేదంటారా?
అయితే వాస్తు, వాస్తు అని మనం వాడుక భాషలో మాట్లాడుతున్నాం. వాస్తు అంటే ఏంటంటే వస్తువు అని అర్థం. వాస్తు అంటే వస్తువు. ఇది నేను చెప్పిన మాట కాదు, మన సహస్రావధాని అనేటువంటి గరికపాటి గారు కూడా చెప్పారు, చాగంటి కోటేశ్వరరావు గారు కూడా చెప్పారు. ఏంటంటే వాస్తు అంటే వస్తువు. వస్తువు అంటే ఏంది? ఏ వస్తువు ఎక్కడ పెట్టాలో చెప్పేదే వాస్తు. ఈ కాలంలో ఏమవుతుందంటే, ఒక తప్పు అనుకోవద్దు ఏ పంతులు కూడా. ఒక పంతులు ఏం చేస్తున్నాడంటే, మామూలుగా తెలుసు పంతులకి ఏంటి, తూర్పు, పడమర, దక్షిణం, ఉత్తరం, ఈశాన్యం, ఆగ్నేయం, వాయవ్యం, నైరుతి తెలిసివి. సో గుడ్డిగా ఏంటంటే తూర్పుకు ద్వారం ఉండొచ్చు, ఆగ్నేయం అంటే అగ్ని, అక్కడ కిచెన్ పెట్టాలి, ఈశాన్యం అంటే నీళ్ళు ఉండాలి, ఉత్తరం అంటే కుబేర స్థానం కాబట్టి డబ్బు ఇక్కడ బీరో లాకర్ అని ఇటు సైడ్ టర్న్ చేసి పెట్టుకోవాలి. తర్వాత దక్షిణం అంటే యమస్థానం కాబట్టి అక్కడ ఏమి కూడా ఉండొద్దు, ఫ్రీ ఆఫ్ ఫ్రీ ప్లేస్ ఇడిచి పెట్టాలా, లేదంటే చిన్న చిన్న ఫొటోస్ లాంటివి పెట్టుకోవచ్చు. పశ్చిమం అంటే మన వరుణ స్థానం కాబట్టి అక్కడ కూడా డోర్ పెట్టుకోవచ్చు, ఉత్తరానికి కూడా డోర్ పెట్టుకోవచ్చు. వాయవ్యంలో ఏంటంటే బెడ్రూమ్ ఉంటుంది, లేదంటే టాయిలెట్స్ అలాంటివి వాయవ్యంలో ఉంటాయి. నైరుతిలో మాస్టర్ బెడ్రూమ్ ఉంటుంది, దాంతోపాటుగా నైరుతిలో కొద్దిగా బరువు ఉండాలి అని చెప్పేసి కొద్దిగా హైట్లో వాటర్ ట్యాంక్ పెట్టడం కానీ, లేదంటే కింద బరువు పెద్ద వేడున్న వస్తువులు అక్కడ పెట్టడం కానీ చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఏమని చెప్తారు బయటకు వచ్చి పంతులు గారు అంటే, నేను వాస్తు పండితునే, నాకు వాస్తు మొత్తం తెలుసు చెప్పేశారు డైరెక్ట్గా. నేను మీడియా ముఖంగా చెప్తున్నా, వాస్తు మొత్తం నాకు తెలుసు, నేను వాస్తు పండితుని, నేను చెప్పిందే వాస్తు అని చెప్తాడు. అది ఏమైపోతుందంటే, ఒక వాస్తు పండితుడు అంటే, ఇది నేనేంటంటే ఈ మధ్యకాలంలో ఒక మనిషిని కలిసా, ఒక వ్యక్తిని కలిసా. తను ఎంత నాలెడ్జబుల్ అంటే గురు సాంప్రదాయం పాటిస్తాడు ఆయన. ఆయనకి చెప్తే ఎవరు నమ్మడు. ఆయనకు సుమారు పదహారు మంది గురువులు ఉన్నారు. కేవలం హిందుత్వంలోనే కాదు, అతను గురువులు హిందూస్ ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, తర్వాత మనకి వివిధ రకాల మతాల నుంచి కూడా ప్రతి వాళ్ళ దగ్గర పోయి విద్య నేర్చుకున్నాడు ఆయన. గురు సాంప్రదాయంగా ప్రతి ఒక్కరి దగ్గర పోయి విద్య నేర్చు, ఎందుకంటే కులము మతం అనేది మనం పెట్టుకున్నది, అది పూర్వం నుంచి అనేది అంత నేను కుల మతం అనేది నేను పెద్ద పట్టించుకోను, ధర్మం అనేది నేను పట్టించుకుంటాను. నాకేంటంటే ఏ మనిషి వచ్చినా నేను అదే రెస్పెక్ట్ ఇస్తా, ఎవరు వచ్చినా ఆ విధంగానే చూస్తా, ధర్మం ఉందా లేదా అని చూస్తా, వాళ్ళు చేసే పనిలో ధర్మం ఉందా లేదా దాని ప్రకారం నేను ముందుకెళ్తా.
అయితే నాకు ఇప్పటిదాకా మీకు చెప్పిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయనని కలవడం జరిగింది. ఆయన నాకు ఏమన్నారంటే, ఇట్లా వాస్తు గురించి తెలుసా బిడ్డ నీకు అని చెప్పేసి అడిగాడు. తెలుసు అంకుల్ చెప్పండి అంటే మాట్లాడినా మాట్లాడిన తర్వాత ఆయనతో చర్చ నడుస్తూ ఉంటే చర్చ నడుస్తూ ఉంటే వాస్తు పండి వాస్తు గురించి మొత్తం తెలుసుకుంటే ఆ వాస్తులో ఏముందంటే, వాస్తు పండితులు అంటే కేవలం ఉన్న వాస్తు చెప్పడం కాదు, వాళ్ళు వాస్తును సృష్టించగలగాలి. అంటే they have to make vastu and they have to destroy the vastu. అంటే వాస్తు సృష్టించగలగాల, ఉన్న వాస్తును చెడగొట్టగలగాల. అంటే ఒక ఇల్లు పునర్నిర్మాణం ఎట్లా చేస్తామో అట్లా వాస్తు లేదు. ఇప్పుడు చాలామంది ఏమంటారంటే ఇంటికి వాస్తు లేదు అమ్మేసేయండి అంటారు. ఇప్పుడు ఉదాహరణ మీరే ఉన్నారనుకోండి, ఉదాహరణ చెప్తాను, మీరే ఉన్నారు, మీరు ఏమంటారంటే ఒక వాస్తు పండితుని దగ్గరికి పోయి నేను ఇంటికి వచ్చినప్పుడు నాకు అసలు బాగాలేదండి, ఈ ఇల్లు నాకు అసలు కలిసి రాలేదు, ఇంటికి వచ్చినాక డబ్బు బాగా పొడగొట్టుకున్నా అని చెప్తారు. ఓ పండితుడు వచ్చి ఏమంటాడు మీకు, వాస్తు పండితుడు వచ్చి వాస్తు చూసి ఆగ్నేయంలో కిచెన్ లేదు, ఆ కిచెను ఇటు సైడ్ పెట్టుకోండి, ఈశాన్యం సైడ్ ఒక డోర్ పెట్టుకోండి, ఈడో కిటికీ పెట్టుకోండి, లేదంటే దక్షిణం సైడ్ కిటికీ ఉందా కిటికీ క్లోజ్ చేసుకోండి, మీ ఇంటికి తగ్గట్టుగా వాళ్ళు చెప్తారు కొన్ని. కానీ ఆ వాస్తు లేని ఇంటిని వాళ్ళు ఏమంటారు తర్వాత లాస్ట్కి వస్తే ఏమంటారంటే ఇవన్నీ చేయించుకోవాలి, ఇప్పుడు కట్టినా కూడా గులగొట్టి మళ్ళీ కట్టాలంటే ఖర్చుతో కూడుకున్న పని, ఆ కిచెన్ ఇటు మారవాలన్నా ఖర్చుతో కూడుకున్న పని. సో ఇవన్నీ చేయాలంటే ఏమి లేదన్నా సుమారు ఒక నాలుగైదు లక్షలు ఈ జనరేషన్లో నాలుగైదు లక్షలు ఖర్చు అయిపోతుంది. అప్పుడు మీరేమంటారు, అంత పెట్టి ఇప్పుడు ఖర్చు చేసే బదులు ఎట్లా పంతులు అంటే సరే ఏముంది ఇల్లు మార్చేసేయండి అంటారు, ఇల్లు అమ్మేసేయండి కొత్త ఇల్లు కొనుక్కోనండి. వాడు ఎంతో ఇష్టపడి రూపాయి రూపాయి కూడబెట్టుకొని అంత కష్టపడి ఎంతో ఇష్టంగా ఇల్లు కట్టుకున్నాడు. దానికి చిన్న లోపం ఏముంది, వాస్తు లోపం ఉన్నది. దాన్ని సరిచేయగలగాలి. ఎలా సరిచేయాలంటే ఒక్క చిన్న ఇటుక కూడా జరపకుండా ఉన్న ఇంటిని సెట్ చేయాలి. వాళ్ళు వాస్తు పండితులు.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!